Mahabubnagar అభివృద్ధికి ప్రామాణికంగా గత నాయకులు భూములను, భూముల ధరలను పోలిస్తే ప్రస్తుత నాయకులు అభివృద్ధికి ప్రామాణికంగా విద్యా వ్యవస్థను, విద్యార్థుల ఉత్తీర్ణత స్థాయిని పోల్చడం మనం గమనించవచ్చు. గతంలో నాయకుల నోట భూముల మాట, ప్రస్తుతం నాయకుల నోట ఎల్లప్పుడూ మహబూబ్ నగర్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చడం, త్రిబుల్ IT, engineering కాలేజీలు, విద్యానిధి. గత పదేళ్లలో విద్యా వ్యవస్థ ఏ స్థాయిలో ఉండే, అసలు ఒక్కటైనా ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిందా? కానీ ప్రస్తుతం పద్దెనిమిది నెలల్లో మహబూబ్ నగర్కి మూడు ఇంజనీరింగ్ కాలేజ్. సంపద కంటే చదువు చాలా ముఖ్యం. ఎందుకంటే సంపదను మనం కాపాడుకోవాలి, కానీ చదువు మనని కాపాడుతుంది. విద్యా వ్యవస్థ ఎప్పుడైతే పటిష్టంగా ఉంటుందో అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది. అహ్మదాబాద్, పూణే, ఢిల్లీ, కోల్కతా, హైదరాబాద్, ముంబై ఇలాంటి నగరాలు మహానగరాలుగా ఆర్థికంగా అంతలా ఎదగడానికి ముఖ్య కారణం ఆ నగరాలు మొదటగా ఎడ్యుకేషనల్ హబ్స్. అయితే ఎప్పుడైతే ఆ నగరాలు విద్యాపరంగా అభివృద్ధి చెందాయో ఆటోమేటిక్గా అక్కడికి పరిశ్రమలు కానీ కంపెనీలు కానీ రావడం, దాంతో ఆ నగరాలు ఆర్థికంగా ఎదిగి మన దేశంలోనే, ఇండియాలోనే టాప్ సిటీస్గా పేరొందాయి. Education is the most powerful weapon which we can use to change the world. అంటే విద్య అనే ఒక గొప్ప ఆయుధంతో ప్రపంచాన్నే మార్చొచ్చు అనే ఒక గొప్ప ఆలోచన గల వ్యక్తి MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి మహబూబ్ నగర్ని ఎడ్యుకేషనల్ హబ్గా మార్చడానికి, తెలంగాణలోనే మహబూబ్ నగర్ని మొదటి స్థానంలో నిలిపేందుకు ఆయన శత విధాలా ప్రయత్నిస్తున్నారనడానికి నిదర్శనం ఆయన గెలిచిన పద్దెనిమిది నెలల్లోనే మహబూబ్ నగర్కి మూడు ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావడం. గతంలో నాయకులు మహబూబ్ నగర్ను అభివృద్ధి చేయడం అంటే భూముల విలువ పెంచడం అన్నట్టుగా చేస్తే, ప్రస్తుత శాసనసభ సభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి విద్యా వ్యవస్థ అభివృద్ధి, విద్యార్థుల ఉత్తీర్ణతను మహబూబ్ నగర్ అభివృద్ధికి కొలమానంగా చూపడం ఆయన ఆలోచనలకు, ఆయన విద్యకిస్తున్న ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అన్ని దానాలలోకెల్లా విద్యాదానం గొప్పదని, డబ్బులిస్తే ఆ రోజుకి, ఆ వారానికి, మహా అయితే ఆ నెలకు పనికొస్తాయి, కానీ మంచి చదువిస్తే ఒక కుటుంబం తరతరాలు బాగుపడతారని, గౌరవంగా బతుకుతారని MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తక్షణమే ప్రభుత్వ పాఠశాలలో విద్యనభ్యసించే విద్యార్థులకు పాఠ్యాంశాలు సులభంగా అర్థమయ్యేలా, జీవితాంతం ఆ విషయాలను జ్ఞాపకం ఉంచుకునేందుకు బైజూస్ లాంటి సంస్థలు లక్షల్లో అమ్మే డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ను విద్యార్థులకు ఉచితంగా అందజేసిన అద్వితీయ వ్యక్తి MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి. గత పదేళ్లుగా పాఠశాలలను, కళాశాలలను ఎవరూ పట్టించుకోక శిథిలావస్థకు చేరుతుండటంతో MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి గెలిచిన తర్వాత మహబూబ్ నగర్లోని boys junior college, M V S college, N T R college, DIET కాలేజ్ల అభివృద్ధికి ప్రభుత్వ పరంగా అదేవిధంగా తన సొంత నిధులను కేటాయిస్తూ ఇంటర్ చదివిన తర్వాత ఇంజనీరింగ్, మెడిసిన్లో ర్యాంకులకు కోచింగ్ తీసుకునే స్తోమత లేని వారికి constable, S I, groups, V R A, V R O లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సైతం ఒక తండ్రిలా అన్నలా కోచింగ్ మెటీరియల్ ఉచితంగా తన సొంత నిధులతో ఏర్పాటు చేసి మంచి ర్యాంకులు సాధించిన వారిని ఒక మెంటర్గా సన్మానించిన సహృదయుడు MLA యెన్నం శ్రీనివాసరెడ్డి. సహాయం చేసే ప్రతి రూపాయిని, పనిని ఓటుతో క్యాలిక్యులేట్ చేసే ఈ కాలంలో స్కూల్స్, అదేవిధంగా ఇంటర్ చదివే విద్యార్థులకు కోచింగ్లో ఉండే విద్యార్థులు తమ నియోజకవర్గం, తమ జిల్లా కాని విద్యార్థులు ఉన్నారని తెలిసిన రాజకీయ కోణంలో ఆలోచించకుండా వారి భవిష్యత్తు గురించి ఆలోచించి మిగతా ఎమ్మెల్యేలకు సైతం ఆదర్శంగా నిలిచిన మార్గదర్శి M L A Yennam Srinivasa Reddy. Tenth inter వరకు చదివి ఆపేసిన డ్రాప్అవుట్ స్టూడెంట్స్ని కానీ, అదేవిధంగా మ్యారేజ్ అయ్యి ఇంట్లోనే ఉంటున్న మహిళలు కూడా గౌరవంగా వారి కాళ్ళపై వారు నిలబడేలా వారికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు ఇవ్వడం కానీ, నవరత్నాల ద్వారా ఎన్నో కోర్సులపైన వారికి అవగాహన ట్రైనింగ్లు కల్పించి వారికి ఒక సముచిత స్థానం కల్పించడం కానీ, బయట అంటే వారికి ఎక్కడైనా జాబులు ఇప్పించడం, లేదంటేనేమో వాళ్ళకి ప్రభుత్వం నుండి లోన్స్ కూడా ఇప్పించి వారు గౌరవంగా బతికేలా చేయడం ఈయన ఆలోచనలకు, ఈయన ముందు చూపుకు నిదర్శనం. గతంలో మహబూబ్ నగర్లో నాలుగు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉండగా రాను రాను ప్రస్తుతం ఒక కాలేజ్ పేరే అందరికీ వినబడుతుంది. నాయకులు సైతం ఎందుకో గతంలో ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ తీసుకురాలేదు. పేదలు ఇంజనీరింగ్ చేయాలంటే పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టి వరంగల్, బాసర, హైదరాబాద్ లేదంటే కర్ణాటక, తమిళనాడు లాంటి అదర్ స్టేట్స్కి వెళ్లాల్సిన దుస్థితి గతంలో ఉండేది. కానీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన పద్దెనిమిది నెలల్లోనే లా అండ్ ఇంజనీరింగ్ కాలేజ్, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థుల కోసం inter two years, engineering four years అంటే టోటల్ గా ఆరు సంవత్సరాల విద్యను ఒకే చోట చదివేలా ఎంతో మంది విద్యార్థుల కల అయిన త్రిబుల్ IT, అదేవిధంగా మైనారిటీ ఇంజనీరింగ్ కాలేజీలను, ఇలా మూడు ఇంజనీరింగ్ కాలేజీలను తీసుకురావడంతో వేల మంది విద్యార్థులు ఇక్కడే ఇంజనీరింగ్ చేసే గొప్ప అవకాశం కల్పించడం, ఇలాంటి కాలేజీలు ఇక్కడికి రావడంతో మహబూబ్ నగర్ ఎడ్యుకేషన్ హబ్ గా మారడంతో పాటు ఆటోమేటిక్ గా పరిశ్రమలు, కంపెనీలు మహబూబ్ నగర్ కి వస్తాయని, ఈ కాలేజీలు ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయని ముందు చూపు గల నాయకుడు MLA యెన్నం శ్రీనివాసరెడ్డి. మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషన్ హబ్ గా తీర్చిదిద్దడంతో పాటు అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని, నూట నలభైలో ఒకటిగా ఉన్న మున్సిపాలిటీని ఎవ్వరూ ఊహించని విధంగా అభివృద్ధి చేయాలని సీఎంతో కూర్చొని పట్టుబట్టి పదమూడు కార్పొరేషన్లో ఒకటిగా మార్చిన మహోన్నత వ్యక్తి, మేధావి MLA యెన్నం శ్రీనివాసరెడ్డి. ఇలాంటి గొప్ప విద్యావేత్త, ఉద్యమకారుడు, మేధావి రెండు వేల పద్నాలుగులో ఓటమిపాలు కాకుండా ఎమ్మెల్యేగా గెలిచి ఉంటే పది సంవత్సరాలు మన మహబూబ్ నగర్ అభివృద్ధిలో ముందుండేది కదా అని చాలా మంది ఇప్పుడు గతాన్ని తలుచుకుంటూ బంగారు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారని సమాచారం.
నమస్కారం అండి. నేను నా పేరు రమేష్. మా పిల్లలు యాక్చువల్లీ బాసర త్రిబుల్ ఐటీలో చదివారు, అక్కడ నిజామాబాద్ దగ్గర బాసరలో. మేము అంటే టెన్త్ క్లాసు ఇక్కడ కేవీలో చదివారు. తర్వాత అక్కడ సిక్స్ ఇయర్స్ మాకు చాలా ఇబ్బంది అనిపించింది. అంటే సిక్స్ ఇయర్స్ మాకు అంత దూరం పోయి పిల్లల్ని వదిలిపెట్టి ఉండాలంటే చాలా ఇబ్బంది అనిపించింది. MLA గారు ఇక్కడ త్రిబుల్ IT తీసుకురావడము చాలా పెద్ద ఎత్తున పేరెంట్స్ చాలా సంతోషపడుతున్నారు ఇక్కడ మహబూబ్ నగర్లో. తర్వాత వచ్చేసి MLA గారు కూడా మిగతా ఎడ్యుకేషన్ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేసి వేరే వేరే కాలేజెస్ కానీ, మన యూనివర్సిటీ డెవలప్మెంట్స్ కానీ, తర్వాత ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు మన MLA గారు. ఎడ్యుకేషన్కు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తున్నారు మన దగ్గర మహబూబ్ నగర్లో. యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఎడ్యుకేషన్ పరంగా చాలా డెవలప్మెంట్స్ మహబూబ్ నగర్లో ఉన్నాయి, చాలా బాగుంది. మహబూబ్ నగర్లో మూడు ఇంజనీరింగ్ కాలేజ్ రావడము MLA గారి కృషి వల్లనే చాలా బాగా ఇక్కడ వచ్చేసినాయి, మూడు కాలేజెస్ వచ్చేసినాయి. కాబట్టి చాలా MLA గారు చాలా కృషి, విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి చాలా థ్యాంక్ఫుల్ టు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు.
నా పేరు శ్రీష చంద్రిక. నేను టెన్త్ క్లాస్ కేంద్రీయ విద్యాలయ స్కూల్లో కంప్లీట్ చేశాను. ఆ తర్వాత మా స్కూల్ ఫ్యాకల్టీ వల్ల బాసర ట్రిపుల్ ఐటీలో చదువుకుంటే బాగుంటుంది అని చెప్పారు. సో దానివల్ల అక్కడ అడ్మిషన్ తీసుకొని నేను ఇంటిగ్రేటెడ్ సిక్స్ ఇయర్స్ బాసరలో కంప్లీట్ చేశాను, బీటెక్ మెకానికల్. అయితే ఈ మధ్య ఆ, కొత్తగా తెలిసింది, మనకు తెలిసిందే, లైక్ ట్రిపుల్ IT బా బాసరాది మహబూబ్ నగర్లో కూడా ఒక కాలేజ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అడ్మిషన్స్ కూడా అయిపోయాయి. సో ఇదంతా దానికి వెనకాల ఉండి దానికి కృషి చేసింది మన MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ, మేము హాస్టల్లో సిక్స్ ఇయర్స్ పేరెంట్స్కి దూరంగా ఉండి లైక్ చాలా అలోన్గా ఫీల్ అనిపించేది అప్పుడప్పుడు. పేరెంట్స్కి దూరంగా ఉన్నాం, అది ఇక్కడ నుండి చాలా దూరం అయ్యేది, వాళ్ళు రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అప్పుడే ఆ, వి శ్రీనివాస్ రెడ్డి గారు మా ఇక్కడ MLAగా ఉండింటే మేము ఇక్కడే చదువుకొని మా పేరెంట్స్తో ఉండేవాళ్ళం. సో అది ఇప్పుడు ఇప్పుడైనా పిల్లలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడైనా అది హెల్ప్ అవుతుంది కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా ఆ, చాలా విద్యా తరపున కూడా వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఇంకా స్కూల్స్ కానీ అవన్నీ చాలా డెవలప్మెంట్ చేస్తున్నారని న్యూస్లో చూశాను. సో పిల్లలకి అందరికీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని నమ్ముతున్నాను. MLA గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు తాటిపర్తి వేణుగోపాలరావు. మన మహబూబ్నగర్లో ఈ కొత్త గవర్నమెంట్ తెలంగాణ వచ్చిన తర్వాత దాంట్లో మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారు MLA అయిన తర్వాత ఇక్కడ విద్యాపరంగా అభివృద్ధి ఎక్కువ జరుగుతుందనడంలో సందేహం లేదు. ఎందుకంటే మనం చూసినంత వరకు ఒకటి దివిటిపల్లి దగ్గరలో ట్రిపుల్ ఐటీని తీసుకురావడం జరిగింది. పాలమూరు యూనివర్సిటీలో ఒక లా కాలేజ్ మరియు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ప్రపోజల్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకోటి రీసెంట్గా ఒక మైనారిటీ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా విద్యాపరంగా అభివృద్ధి పథంలో నడిపిస్తుండడంలో సందేహం లేదు. ఒకటి ఎంత మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే గవర్నమెంట్ అనేది విద్యను, ఆరోగ్యాన్ని అయిన తర్వాత కొన్ని నియమ నియామకాలు వాటిని గురించి ఎక్కువ పట్టించుకోవాలి. విద్యా విషయంలో శ్రీనివాసరెడ్డి గారు పూర్తిగా దాని వెంబడి పడుతున్నారు, దాని కొరకై నిర్విరామంగా కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి మేము నేనైతే పర్సనల్గా చెప్పేది ఏంటంటే, నేను బీజేపీ అభిమాని అయిన శ్రీనివాసరెడ్డి గారిని ఈ విషయంలో ఖచ్చితంగా అభినందిస్తున్నాము. వారికి మా తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు పాలమూరు కార్పొరేషన్ కావడం జరిగింది. దాంతోపాటుగా ఈ కార్పొరేషన్ను విస్తరించడం జరిగింది బాగా. కాబట్టి దానివల్ల అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది కార్పొరేషన్ అంటేనే. ఎందుకంటే భారీ మొత్తంలో నిధులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి ఉంటుందని తెలియవచ్చు. మేము రీసెంట్గా చూస్తే, మాకు ఇంతకుముందు కూడా రీసెంట్గా ఇక్కడ కమిషనర్ గారు వచ్చినప్పుడు కూడా మన హౌసింగ్ బోర్డులో కొంత అమౌంట్ వచ్చింది, దాంట్లో మీ హౌసింగ్ బోర్డుకు రెండు కోట్లు ఖర్చు పెడతా అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ కార్పొరేషన్ రావడం వల్ల కొంత అభివృద్ధి అనేది జరుగుతుందనేది మేము మనసా ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి నేను నేను చెప్పేది నా నా హృదయం నుంచి చెప్పేది ఏంటంటే, నాయకులు అనేవాళ్ళు ఇట్లాంటి నాయకులు రావాలి. ఎట్లాంటి నాయకులు అంటే విద్య గురించి, ముఖ్యంగా పేద ప్రజలకు విద్య గురించి ఆలోచించే వాళ్ళు రావాలి. మొత్తం కార్పొరేట్ పరం చేసి చదువుకు దూరం చేయడం కాకుండా పిల్లలను పిల్లలను చదువు వైపు నడిపించాలి. అట్లాంటివి జరుగుతున్నందుకు నేను నిజంగానే ఒక లెక్చరర్గా చాలా సంతోషపడుతున్నాను. దానికి శ్రీనివాసరెడ్డి గారికి ఎల్లవేళలా మాకు మా సహాయం ఏమైనా ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉంటాం.